అణువణువు నేనే. నేనే నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అంబరము నేనే అరుణాచల, అర్ణవము నేనే అరుణాచల, అనలమనిలము నేనే అరుణాచల, అవనీతి నేనే అరుణాచల. నేనే అరుణ నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల. అయముగా నేనే అరుణాచల, ఇయముగా నేనే అరుణాచల, వయముగా నేనే అరుణాచల, స్వయముగా నేనే అరుణాచల. అయముగా ఇయముగా వయముగా స్వయముగా నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల. ఇతడు నేనే అరుణాచల, ఈమె నేనే అరుణాచల, మనము నేనే అరుణాచల, తాను నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల. అంబరము నేనే అరుణాచల, అర్ణవము నేనే అరుణాచల, అనలమనిలము నేనే అరుణాచల, అవనీతి నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల. ఆద్యముగా నేనే అరుణాచల, యాజ్యముగా నేనే అరుణాచల, భాగ్యముగా నేనే అరుణాచల, భోజ్యముగా నేనే అరుణాచల. ఆద్యముగా యాజ్యముగా భాగ్యముగా భోజ్యముగా నేనే నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. నెయ్యి నేనే అరుణాచల, యాగ దక్షిణ నేనే అరుణాచల, భాగింపబడే సంఖ్య నేనే అరుణాచల, ఆహారము నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల, ఈరణము నేనే అరుణాచల, కారణము నేనే అరుణాచల, తారణము నేనే అరుణాచల, మారణము నేనే అరుణాచల. ఈరణము కారణము తారణము మారణము నేనే నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. చలనము నేనే అరుణాచల, హేతువు నేనే అరుణాచల, ఉద్ధరించుట నేనే అరుణాచల, చంపుట నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల. ఉంబరము నేనే అరుణాచల, అంబరము నేనే అరుణాచల, చెంబరము నేనే అరుణాచల, సంబరము నేనే అరుణాచల. ఉంబరము అంబరము శంబరము సంబరము నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల. ద్వారబంధము నేనే అరుణాచల, ఆకాశము నేనే అరుణాచల, జలము నేనే అరుణాచల, చేప నేనే అరుణాచల, జింక నేనే అరుణాచల, యుద్ధము నేనే అరుణాచల, సంతోషము నేనే అరుణాచల, పండుగ నేనే అరుణాచల, ఏగిన పాటు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. అణువణువు నేనే అరుణాచల. ఊర్మిలో నేనే అరుణాచల, కూర్మిలో నేనే అరుణాచల, పేర్మిలో నేనే అరుణాచల, ఓర్మిలో నేనే అరుణాచల.
ఊర్మిలో కూర్మిలో పేర్మిలో ఓర్మిలో నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, తరంగము నేనే అరుణాచల, అల నేనే అరుణాచల, మైత్రి నేనే అరుణాచల, స్నేహము నేనే అరుణాచల, ప్రేమ నేనే అరుణాచల, వాత్సల్యము నేనే అరుణాచల, గౌరవము నేనే అరుణాచల, అతిశయము నేనే అరుణాచల, ఓర్పు నేనే అరుణాచల, క్షమ నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, అర్థములో నేనే అరుణాచల, రుతములో నేనే అరుణాచల, కృతములో నేనే అరుణాచల, మృతములో నేనే అరుణాచల, అర్థములో రుతములో కృతములో మృతములో నేనే నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, సత్యము నేనే అరుణాచల, మోక్షము నేనే అరుణాచల, పశుపక్షాదుల అరపు నేనే అరుణాచల, ధ్వని నేనే అరుణాచల, రోద నేనే అరుణాచల, చేష్టలు నేనే అరుణాచల, మేలు నేనే అరుణాచల, కృతయుగము నేనే అరుణాచల, చావు నేనే అరుణాచల, చచ్చినది నేనే అరుణాచల, భిక్ష నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. ఖాళీలో ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ ఖాళీనే, అవి నేనే అని చెప్పేందుకే ఈ విధంగా నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, ఎత్తులో నేనే అరుణాచల, సత్తులో నేనే అరుణాచల, చిత్తులో నేనే అరుణాచల, చిత్తులో నేనే అరుణాచల, ఎత్తులో సత్తులో చిత్తులో చిత్తులో నేనే నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల.
అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల. ఔన్నత్యము నేనే అరుణాచల, ఉపాయము నేనే అరుణాచల, పొడవు నేనే అరుణాచల, సత్వము నేనే అరుణాచల, సత్యము నేనే అరుణాచల, ఉనికి నేనే అరుణాచల, జ్ఞానము నేనే అరుణాచల, చైతన్యము నేనే అరుణాచల, ఎరుక నేనే అరుణాచల, ఛేదించునది నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, అంబరము నేనే అరుణాచల, అర్ణవము నేనే అరుణాచల, అనలమనిలము నేనే అరుణాచల, అవనీతి నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల, నేనే నేనే అరుణాచల, అణువణువు నేనే అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల, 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 అరుణాచల శివ అరుణాచల, అరుణాచల శివ అరుణాచల, అరుణాచల శివ అరుణాచల. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః. రిక్తస్య రిక్తవాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మవాస్తవస్వరూపాయ నమో నమః.